గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. తిరుపతి నుండి నారాయణ గారు పంపించారు. పిల్లలకు పుట్టు వెంట్రుకలు ఎప్పుడు తీయాలి అని అడుగుతున్నారు.
ఇది చక్కని విధానం. వ్యక్తి చేసినటువంటి పాపాలు ఏముంటాయో అవన్నీ కేశమాశ్రిత్య తిష్టంతి, జుట్టుని ఆశ్రయించి పాపాలుంటాయి అని సూత్రం. అంచేతనే వివాహానికి ముందు కూడా గోదానం అను కార్యక్రమం చేస్తారు. గోదానం అంటే ఆవుని దానం చేయడం అని అర్థం కాదు. ఈ తల మీద ఉండేటటువంటి శిరోజాలన్నిటినీ తొలగించడం అని అర్థం. రామచంద్రుడంతటి వాడు వివాహానికి ముందు గోదానం చేయించుకున్న తర్వాతే పెళ్లిపీటన ఎక్కాడు. అదేమిటి, వరుడికి తల మీద ఏ విధమైన వెంట్రుకలు లేకపోతే ఏం బాగుంటుందని మనం అనుకుంటాం. క్షత్రియ ఆచారానికి అనుగుణంగా ఆయనకి తెల్లని తలపాగా పెట్టారు. అంచేతనే అమ్మవారు పోసినటువంటి అక్షతలు కుంద ప్రసూనాయితా ఆయన తల మీద పడి తెల్లని మల్లెపూలలా ప్రకాశించాయి అన్నాడు. తెల్లని తలపాగా క్షత్రియ ఆచారంగా ధరించాడు. లోపల శిరోజాలేం లేవు. పిల్లవానికి కూడా ఈ విధంగా పుట్టు వెంట్రుకల్ని తొలగించడం రెండు కారణాలు. ఒకటి పాపాలు తొలగడం అనేది, రెండవది క్షౌరాన్ని కానీ పూర్తిగా ముండనం అంటే పూర్తిగా తల కానీ తీసివేసినట్టయితే శిరోజాలు మళ్ళీ ఎదుగుదల వేగంగా జరుగుతుందని. కొద్దిగా వెనక్కి వెళ్ళి కానీ చూసినట్టయితే ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఆ శిరోజాలని తొలగించడం అనేది మొదటి మూడేళ్ల వరకు చేస్తూనే ఉండేవారు. అంచేతనే ఇవేల్టి కాలంలోగా పల్చగా తల వెంట్రుకలు ఉండడం, ఉన్నవి రాలిపోతూ ఉండడం, ఇట్లాంటి బాధ అనేది పూర్వం రోజుల్లో వాళ్ళకి ఉండేది కాదు. సంవత్సరం సంవత్సరానికి ఒకసారి తొలగించాలి, మూడు సంవత్సరాల వరకు అలా చేస్తూనే ఉండాలి. నాలుగో సంవత్సరం నుంచి అవసరం వచ్చినప్పుడు మాత్రం.